హలో ఫ్రెండ్స్, సండే రోజు అయితే మేము allready chicken curry, chicken fry అయితే చేసుకున్నామని చెప్పేసి ముందు వీడియోలో చూపించాను కదా. అయినా సరే అవి అట్లనే ఉన్నాయి. మా హస్బెండ్కి అయితే ఎవరో తెలిసిన వాళ్ళైతే briyani అయితే ఇచ్చిరంట. కర్రీ అంతా ఒలికిపోయింది బిర్యానీలోకి. అండ్ మేము మార్నింగ్ చేసుకున్న chicken curry కానీ rice కానీ అట్లనే ఉండిపోయింది. వీళ్ళు ముగ్గురు సరిగ్గా తినలేదు. నేనైతే నార్మల్గా వేరే కర్రీస్ ఉండే కదా, వీటితోటే తిన్నాను అనమాట. సో చేసుకున్న కర్రీ అయితే అట్లనే ఉండిపోయినాయి. ఇది వచ్చేసి sweet కూడా ఇచ్చిర్రు, డబల్ కా మీఠా ఉంది sweet వచ్చేసి. సో టైం వచ్చేసి 7:04 అయిపోయింది. 7 లోపు అయితే నేను తినేసేదాన్ని రోజు. మా హస్బెండ్ అయితే తెలిసిన వాళ్ళు briyani ఇచ్చిర్రు, నేను కూడా వస్తాను నాకు తినేద్దాం అందరం ఒకటేసారి అని చెప్తే సర్లే అని చెప్పేసి వెయిట్ చేసేవారికి 7 దాటిపోయింది. సో వీళ్ళ పిల్లలు కూడా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, సో వచ్చే వరకు ఆ టైం అయిందనమాట. సో ఈరోజు అయితే లేట్ అయిపోయింది. ఇంకా నేను వేసుకున్న దాంట్లో ఓన్లీ పీసెస్ లేకుండా rice ఒకటే వేసుకుంటా, కానీ చిన్న చిన్న పీసెస్ వస్తే అవి మా విన్నుగడికి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ sweet ఏంటో అనుకున్నాను, హల్వా కానీ డబల్ కా మీఠా కానీ ఎక్కువ పెడుతుంటారు. ఇది ముస్లిం వాళ్ళు ఇచ్చారనమాట. సో నేను ఏంటో ఏంటో అనుకొని టేస్ట్ అయితే చేసి చూసాను, డబల్ కా మీఠా అయితే ఉంది. కానీ మా పిల్లలు అయితే అస్సలు దీన్ని ముట్టను కూడా ముట్టట్లేరు చూడండి. మా చిన్నోడైతే దారా దిందు అని చెప్తుంటే కూడా అస్సలు తింటలేడు. నోట్లో పెట్టుకున్నా సరే కిందకి పడేసిండు. మా విన్ను పడేస్తే ఆ సరే పెట్టు అని చెప్పేసి కొంచెం అయితే తిన్నాడు. కానీ ఫస్ట్ నాకు వాటర్ ఇచ్చేసి, నచ్చలేదు నాకు వాటర్ ఇచ్చేసి అనేసి వాటర్ మింగేస్తున్నాడు చూడండి. కానీ నాకైతే డబల్ కా మీట్ అయితే చాలా ఇష్టం. నాకంటే ఎక్కువ మా హస్బెండ్కి ఇష్టం అనమాట. సో మా హస్బెండ్ స్వీట్స్ తినేదంటే ఎక్కువగా ఇదే తింటాడు. మిగతా పాయసం కూడా పెద్దగా తినాడు, ఎప్పుడో ఒకప్పుడు తింటాడు. కానీ ఈ sweet అయితే బాగా తింటాడు. నేనైతే కుమ్మేస్తున్నాను చూడండి, ఎందుకంటే నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ ఉపవాసం ఉంటానన్నమాట మండే రోజు. ఇంకా ఈ అన్నం అయితే ఆ briyani అన్నమే అట్లనే మిగిలిపోయింది. ఇంకా మేము వండుకునే అన్నాలు అయితే అట్లనే ఉన్నాయి. వేస్ట్ ఎందుకు చేద్దాం, ఎవరో ఒకరు తింటారు కదా అని చెప్పేసి ఇట్లా సర్ది మూటలకైతే అన్ని కర్రీ అన్నం అయితే కట్ అయితే ఇస్తున్నాను అనమాట. మా హస్బెండ్ ఎట్లనో ఇప్పుడు బయటికి వెళ్తాడు కదా, ఎవరైనా ఉంటే ఇచ్చేసే, బయట చాలా మంది ఉంటారు కదా ఫుడ్ కోసం, ఎవరైనా కనిపిస్తే ఇచ్చేసే అని చెప్పిన. సో తీసుకొని అయితే వెళ్ళిండు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాసలన్నీ అయితే తోమేసుకున్నాక ఈ rice అయితే మేము ఆల్రెడీ అన్నం చేశాను కదా, అది సరిపోదు ఇంకొంచెం rice పెడదామని ఏరుకుని పెట్టుకున్నాను. కానీ తెలిసిన వాళ్ళు briyani ఇచ్చేసరికి అవే ఎక్కువ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి నెక్స్ట్ డే స్కూల్ ఉంటుంది కదా, ఇప్పటికే books కొని 2-3 డేస్ అయినా పంపలేదు. ఇంకా మండే నుంచి వాళ్ళు పంపమన్నారని అట్లే పెట్టినా. ఇంకా నేమ్స్ అన్ని అయితే రాసి అయితే ఎవరి books వాళ్ళకి వాళ్ళ బ్యాగులు అయితే సెట్ చేసి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి అయాన్ గారిది అయితే రాశాను. నెక్స్ట్ వచ్చేసి పెద్దోడిది అయితే రాశాను. సో పెద్దోడి దాంట్లో ఇంకా రూల్ సెక్షన్ అయితే ఇంకా ఫిక్స్ అవ్వలేదు. సార్కి అయితే చెప్పాను, చూస్తాను మేడం సెట్ చేయలేదు, ఇంకా సెట్ చేశాక చేంజ్ చేశాను అయితే అన్నారు. సో చెప్పలేము, అందులో ఆల్రెడీ ఫుల్ మంది నిండిపోయారని చెప్పారు, మళ్ళీ బీ సెక్షన్లోనే వేయొచ్చు అని చెప్పేసి ఇంకా సెక్షన్ అయితే రాయలేదు. సో books అయితే ఇద్దరికి ప్యాక్ అయితే చేసేసి రెడీ అయితే చేసి పెట్టుకున్నాను. వీడియో కానీ నచ్చినైతే లైక్ చేయండి, ఏమని చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. బాయ్.